Hi friends, welcome to our channel. నేను మీ ఎంపీఆర్. మన ఛానల్ని like, share, comment and subscribe చేయండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ముఖ్యంగా చిత్తూరు జిల్లాలో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు మనందరికీ తెలిసిన వ్యక్తే. ఆయన మంత్రులు అందరిలో వైఎస్ఆర్సీపీ పార్టీ రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో పార్టీ తరఫున గెలిచింది ఆయన ఒకరు. తర్వాత పార్లమెంటుకు ఆయన కుమారుడు పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి గెలిచారు. వారి బలం నిలుపుకున్నారు. అయితే వారి మీద ఎప్పుడైనా కక్ష తీర్చుకోవాలని చెప్పి చంద్రబాబు నాయుడు గారు చాలా రోజుల నుంచి చూస్తూనే ఉన్నారు. అయితే దానికి సంబంధించి ఈరోజు ఒక ఘోరాతి ఘోరమైన కార్యక్రమం చేశారు. అది అధికార పార్టీ వారే. కానీ దానికి సంబంధించి అది మాప దాన్ని మాఫీ చేయడానికి ఎల్లో మీడియా నానా పాటలు పడతా ఉన్నారు. ఇలాంటివి ఎన్ని పాటలు పడినప్పటికీ ప్రజలు మాత్రం వాళ్ళ దృష్టికి వెళ్ళిపోతూ ఉంటుంది. అదేంటి అంటే పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి గారు మాజీ ఎంపీ రెడ్డప్ప ఇంటికి వచ్చి ఆ ఇంట్లో ఉన్నప్పుడు రెండు వందల మంది తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు వచ్చి అక్కడ నుంచి రాళ్ళు రువ్వడం, ఆ ఇంటి మీదకి రాళ్ళు రువ్వడం, మిథున్ రెడ్డి గారు అక్కడ ఉన్నారని చెప్పి తెలుసుకొని రెండు వందల మంది కార్యకర్తలు, టీడీపీ కార్యకర్తలు ఆ ఇంటి మీదకి రాళ్ళు రువ్వి అక్కడున్న కార్లు కానీ ఆ ఇంటిని ధ్వంసం చేసి, ఫర్నిచర్ ధ్వంసం చేసి రకరకాలుగా నానా బీభత్సం సృష్టించారు. మరి ఇంత జరుగుతూ ఉంటే పోలీసులు ఏం చేస్తున్నారు అని చెప్పి మీకు కూడా డౌట్ రావచ్చు. ఇంత జరుగుతూ ఉంటే పోలీసులు నిమ్మక నీరెత్తినట్టు చూస్తూనే ఉన్నారు. కానీ వాళ్ళని నిర్మూలించే ప్రయత్నం మాత్రం చేయలేదు. ఎంతసేపటికి అయ్యా ఆగండి, అమ్మ ఆగండి అని చెప్పి పోలీసు వ్యవస్థ వారు బతిమలాడుతూ ఉంటే వాళ్ళు ఆగుతారా? కావాలి వీళ్ళని చెయ్యాలి, వీళ్ళ మీద దాడి చేయాలి అని చెప్పి వచ్చినటువంటి ఆ కార్యకర్తలు ఆగుతారా? పోలీసు వాళ్ళు ఏంటంటే వారు ఎప్పటికీ పెద్దలు, ప్రభుత్వ పెద్దల నుంచి వాళ్ళకి ఇవి వీళ్ళు చేయకూడదు, ఇవి మీరు పాటించకూడదు అని చెప్పేసి రూల్స్ ఉన్నందువలన వాళ్ళు అలా చేయలేకపోయినట్టున్నారు. కానీ లేకపోతే ఇదేంటి, రెండు వందల మంది వచ్చి కార్యకర్తలు వచ్చి ఒక పార్లమెంట్ సభ్యుడి మీద రాళ్లతో రోవడం అంటే ఇది దేశం మొత్తం చూసి నివ్వెరపోయింది. ఇంగ్లీష్ ఛానళ్ళు అయితే పదే పదే చూ చూపిస్తూ ఉన్నాయి. అసలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మరో బీహార్ అయిపోయిందని చెప్పేసి నెటిజన్లు అయితే దుమ్మెత్తి పోస్తూ ఉన్నారు. మరి ఇదేం కార్యక్రమం? వీళ్ళని చెదరగొట్టడానికి ఆంధ్రప్రదేశ్ పోలీస్ వ్యవస్థ వల్ల కాకపోతే వాళ్ళ వైఫల్యం పూర్తిగా కనపడింది. అక్కడ ఆయనకు సంబంధించినటువంటి భద్రతా సిబ్బంది గాల్లోకి కాల్పులు కూడా జరపాల్సి వచ్చింది. మరి ఇలాంటి సంస్కృతిని మరి చంద్రబాబు నాయుడు తీసుకొచ్చారా? ప్రజలు కావాలనే వాళ్ళకి ఇదే కావాలని చెప్పి కోరుకున్నారా? ఏంటి ఇలా ఎందుకు జరుగుతూ ఉంది? నిజంగా వాళ్ళు చెప్పేది ఏంటంటే, ఎల్లో మీడియా చెప్పేది ఏంటంటే వైసీపీ వాళ్ళే వచ్చారు, వాళ్ళు మా మీద రువ్వారు, మేము మీ వీళ్ళ మీద రువ్వామంటున్నారు. వైసీపీ వాళ్ళు రెండు వందల మంది అక్కడ ఉన్నారా? వాళ్ళు వచ్చారా? రెడ్డప్పని కలవడానికి మిథున్ రెడ్డి గారు వచ్చారు. ఆయన ఉన్నాడని అక్కడ తెలుసుకొని ప్రభుత్వ పెద్దలను ఈ కార్య కార్యకర్తలందరినీ పురిగొల్పి ఆయన మీదకి హత్య చేయడానికో లేకపోతే ఆయన దాడి చేయడానికో భౌతికంగా దాడి చేయడానికో పోయారే కానీ ఇలాంటి తాటాకు చెప్పులకు మేము బెదరం అని చెప్పేసి పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి గారు కావచ్చు, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కావచ్చు, వీళ్ళందరూ ప్రెస్ ముందుకు వచ్చి చెప్పారు. కానీ ఇలాంటి కార్యక్రమాలు మాత్రం మంచిది కాదు. మన ప్రజాస్వామ్యంలో ఒక పార్లమెంట్ సభ్యుడు కానీ, ఒక ఎమ్మెల్యే సభ్యుడు కానీ, లేకపోతే ఒక మాజీ శాసనసభ్యులు కానీ ఇలాంటి వారి మీద భౌతికంగా దాడులు చేయడం మాత్రం అమానుషం. ఇప్పటికైనా మన ముఖ్యమంత్రి గారు ఇలాంటి తెలుసుకొని లా అండ్ ఆర్డర్ని మరియు వారి కార్యకర్తలను మాత్రం కంట్రోల్ చేయకపోతే రాబోయే రోజుల్లో వారు వారి కార్యకర్తల మీదనే గొడవలు పడి చేసుకునేటట్టు జరుగుతూ ఉంటుంది. మరి దీని అంతటిని కూడా నిశ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు గమనిస్తూనే ఉన్నారు. మరి ఆయన కూడా ఒక నిర్ణయం తీసుకుంటారని చెప్తా ఉన్నారు. చూద్దాం, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇప్పటికైనా ఇలాంటివి ఆగాలని కోరుకుందాం. Thank you. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.